హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, రేపటి నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా. అమ్మవారి నవరాత్రులు ఏ తిథి ఏ టైము అనేది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. వారాహి నవరాత్రులు జూలై 6 నుంచి జూలై 15వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి ఆషాఢ శుద్ధి నవమి వరకు రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. మరి వీటిని గుప్త నవరాత్రులు అంటారు. మరి నాలుగు ముఖ్యమైన నవరాత్రులు ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. అలాగే ఆషాఢ నవరాత్రిలో 20, 24 జూలై 6 నుంచి అంటే రేపటి శనివారం నుండి జూలై 14 అంటే ఆదివారం వరకు ముగిస్తుంటాయి. అయితే ఇప్పుడు ఒక చిన్న వినపం ఏంటంటే, ఈ మధ్య కాలంలోనే వారాహి అమ్మవారిది చాలా న్యూస్లు మన టీవీలో, భక్తి ఛానల్లో వింటున్నాం కదా. అయితే ఎవరైతే అందుబాటులో హైదరాబాద్లో ఉన్నట్లయితే వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. హోమము, యజ్ఞము, అలాగే కుంకుమ పూజలు, అర్చనలు చేస్తున్నారు. అందరూ కూడా అమ్మవారికి మన మనసులో బలమైన కోరిక ఉంటే తప్పకుండా వెళ్ళి పూజలు చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే మీరు అమ్మవారి నవరాత్రుల్లో కూడా పూజ చేసుకొని మీ కోరిక కూడా నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఈ ఆషాఢ మాసంలో మరి ఫస్ట్ 6వ తారీఖు శనివారం అయితే ఆషాఢ శుక్ల పౌర్ణమి అమ్మవారికి ఇంద్రాణి దేవి రూపంలో ఉంటారు. మరి రెండవ రోజు బహుత్ వారాహి అంటే 7వ తారీఖు ఆదివారం శుక్లపక్ష విజయము అంటే బ్రహ్మదేవిలాగా పూజిస్తారు. మరి మూడవ స్వప్న వారాహి దేవి 8వ తారీఖు సోమవారము తిథి శుక్ల తిథియ అయితే వైష్ణవి రూపంలో అమ్మవారిని అలంకరిస్తారు. మరి నాలుగో రూపము కిరాత వారాహి 9వ జూలై మంగళవారము ఆషాఢ శుక్ల పంచమి మహేశ్వరి అమ్మవారిగా అలంకరిస్తారు. అలాగే ఐదవ వారంలో శ్వేతవారాహి 10వ బుధవారం తారీఖు తిథి శుక్ల పంచమి. ఈ అమ్మవారికి శుక్ల పంచమి అంటే చాలా ఇష్టము. ఈ శుక్ల పంచమి ఒక్క రోజైనా మీరు వారాహి నవరాత్రులు చెయ్యలేని వాళ్ళు ఈ పంచమి రోజున, అది కూడా నవరాత్రి టైంలో కంద దీపము అంటే పులకంద అంటారు కదా ఫ్రెండ్స్, ఆ పులకందతోటి దీపం పెట్టినట్లయితే మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అయితే ధూమవారాహి అంటే 6వ 10వ 11వ తారీఖు గురువారము శుక్ల షష్ఠి మహేశ్వరి రూపంలో ఉంటుంది. అలాగే 7వ తారీఖు మహావారాహి అంటే 12వ తారీఖు శుక్రవారము శుక్ల పంచమి చాముండి అమ్మవారిగా ఉండిపోతుంది. అయితే వార్తాలి వారాహి 8 13వ తారీఖు శనివారం శుక్ల అష్టమి విశేషము. అంటే మహాగౌరి, మహాలక్ష్మి, అష్టమౌర్తిక లక్ష్మీదేవిగా పూజిస్తారు. మరి దండని వారాహి పూజ అంటే శుక్ల నవమి లలితాదేవిగా
ఆదివారము వారాహి మహాపూజ మరియు ఉద్యాపము 15వ తారీఖు జూలై అంటే 2024 సోమవారము శుక్ల నవమి రోజున అమ్మవారికి పూజ చేసి పీట అంటే కలశం కానీ అఖండ దీపం కానీ పెట్టుకున్నట్లయితే మీరు సోమవారం రోజున పీట కదిలిపి అమ్మవారిని తీసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అందరు చేసుకుని మనసు.